బా, ఎంత అద్భుతమైన స్టేట్మెంట్ చూసారా? ఇక్కడ అన్నాడు, నేను నా ఇంటి వారు, నేను నా ఇంటి వారు ఎవరు సేవిస్తా? యెహోవాను సేవిస్తా. మనము చెబుతాం, నేను నా ఇంటి వారు సినిమాకి వెళ్తాం, నేను నా ఇంటి వారు ఫంక్షన్కి వెళ్తాం, నేను నా ఇంటి వారు బీచ్కి వెళ్తాం, నేను నా ఇంటి గారు కొండకి వెళ్తాం, నేను నా ఇంటి వారు ఆ పార్క్కి వెళ్తాం, నేను నా ఇంటి వారు బజార్కి వెళ్తాం, నేను నా ఇంటి వారు డీమార్ట్కి వెళ్తాం, నేను నా ఇంటి వారు రిలయన్స్కి వెళ్తాం. కానీ నేను నా ఇంటి వారు మాత్రం ఎప్పుడూ ప్రార్థనకు రాం. ఎంత దౌర్భాగ్యులు మనం, అవునా కదా? ఇన్ని కార్యకలాపాలకే బెటాలియన్ బ్యాచ్ అంతా ఇంట్లో పది మంది ఉంటే పది మంది రెడీ వెళ్ళిపోతారు. ఎక్కడికే? ఫంక్షన్లకే, సినిమాలకి, డిమార్ట్లకి, రిలయన్స్కి, ట్రెండ్స్కి, ఇక నీ ఇష్టం. కానీ ఎప్పుడైనా సరే ఆదివారం ఆరాధన వస్తూ ఉంది, శుక్రవారం ఆరాధన వస్తూ ఉంది, అదే నాన్న నేను నా ఇంటి వారు దేవుని మందిరంలో కనబడాలని ఎప్పుడైనా ఆలోచన చేసావా? దేవుని శక్తిని ఎరిగినటువంటి దేవుని పిల్లలైనటువంటి వారు ఎవరైనా సరే యెహోషువ వాళ్ళు ఏం చేయాలి తెలుసా? నేను నా ఇంటి వారు ఎక్కడ ఉండాలి? దేవుని మందిరంలో ఉండాలండి. ఎక్కడెక్కడో తిరగడం కాదు, అవన్నీ వ్యర్థమైనవి, అవన్నీ పనికిరానివి. ఉపయోగకరమైనది ఏదైనా ఉందంటే నీవు నీ ఇంటి వారు దేవుని మందిరములో ఉండడమే. దానికి మించిన ఆశీర్వాదం ఈ ప్రపంచంలో ఏదీ లేదో. ఆ గొప్ప విలువ ఎరిగినటువంటి యెహోషువ అంటున్నాడు, ఇదిగో నేను ప్రార్థన చేసినప్పుడు నా తండ్రి అయినటువంటి దేవుడు ఆ ప్రార్థన ఆలకించి సూర్య చంద్ర నక్షత్రాలని కూడా ఆపేశాడు. ఇలాంటి శక్తి కలిగిన దేవుని ఆరాధించడానికి నేను నా ఇంటి వారు యెహోవాను మాత్రమే సేవిస్తాం. ఈరోజు ఎంతమంది ఆ మాట చెప్పగలుగుతున్నా?